చలో.
Hi guys, welcome to our YouTube channel Kiran Bupelly. ఈరోజు అయితే ఒక మంచి ఛాలెంజ్తో ముందుకు వచ్చాం. అదేంటంటే ఇక్కడ ఉన్నటువంటి బిస్కెట్ ప్యాకెట్లు, పది రకాల బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి. ఎవరైతే గంతలు కట్టి గంత కట్టి చూడకుండా ఈ బిస్కెట్ ప్యాకెట్ నుంచి ఒక్కొక్క బిస్కెట్ బిస్కెట్ తినిపిస్తాము. అది ఏ కంపెనీ చెప్పాలి. అయితే ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక మంచి గిఫ్ట్ ఉంటుంది. అదేంటంటే ఇగో ఈ బిస్కెట్ ప్యాకెట్లో ఫస్ట్ వచ్చేసి పార్లేజీ, తర్వాత మామ్స్ మ్యాజిక్, తర్వాత overload orange cream, next overload pineapple cream,
Marigold,
Marigold, Good Day, Happy Happy, Britannia Bourbon,
Crackjack.
Crackjack, చివరిగా ఓరియో. ఈ పది రకాల బిస్కెట్ ప్యాకెట్ల నుంచి ప్రతి ఒక్క బిస్కెట్ ప్యా బిస్కెట్ని మేము తినిపిస్తాము. అది ఎవరు ఛాలెంజ్ గెలుస్తారో వాళ్ళకు గిఫ్ట్ అని చెప్పాను కదా. ఫస్ట్ చూద్దాం ఎవరు ఫస్ట్. ముగ్గురు ఉన్నాం కదా,
నాకే.
ఎవరు? ఇది స్వామి,
నీకు.
ఇది ఎవరు?
నీకు.
ఇది నేను, ఇది ఓకే.
ప్రయాణానికి.
ఫస్ట్ ఎవరు?
నాకేం తెలుసు.
నేనే కదా. ఓకే, నా నాకంత కట్టండి.
అబ్బా నగరా ఎట్లా
ఫస్ట్ చూ చూస్తాను, అది నేను కూడా కరెక్ట్ చూడలేదు.
అలా చూడకూడదు.
Parle G, Good Day, overload, Crackjack, Oreo.
నీ దాంట్లో పడుతుందిరా. ఊరి
Okay
వచ్చిందా?
వచ్చింది. సాలరా రే, సాలరా.
ఓకే. ఇగో.
okay mic. Britannia Bourbon,
okay, సెకండ్ది next.
overload,
flavour
pineapple,
ఫిక్సా?
తప్పు.
ఫిక్సా?
fix.
Fix.
ఇగో మరొకటి.
ఇది పైనాపిల్ కావచ్చు. ఇది పైనాపిల్,
ఫ్లేవర్
ఓవర్లోడ్ పైనాపిల్. ఇది ఏమై ఉంటుంది?
తీయుడు త్వరగా అయిపోతుంది.
గుడ్డ.
రైట్. అయ్యో
ఇది పార్లేజీ,
రైట్.
ఆవా
గట్టిగా ఉన్నది, అర్థమైంది.
దాని బొమ్మను చూస్తేనే పడుతుంది అది.
ఇగో మరొకటి.
Crack Jack.
Correct.
Yes.
ఇంకెన్నున్నాయి?
ఇంకా ఐదు ఉన్నాయి. ఐదు అయిపోయినాయి. మూడు కరెక్ట్, రెండు తప్పులు. ఇగో ఇది తొమ్మిదోది.
గుర్తు కూడా వస్తున్నాయి అవి
అది స్మెల్ స్మెల్ వస్తేనే అయిపోయింది దాన్ని ఈజీగా.
స్మెల్కు.
ఇగో మరొకటి.
ఇది అర్థమవుతలేదు ఇక.
రోజు తింటారు దాన్ని.
Happy happy.
Correct answer. ఆరు అయిపోయినాయి. ఇవి ఏడోది.
ఇదేముండే రియోనా?
తిను.
రియో,
రియో, అది రియో.
ఓకే ఓరియో కాకపోతే కరెక్ట్ చెప్పినావు.
Oreo, Oreo
ఓ రెండు పట్టుకోండి రియో.
ఓకే ఏడు అయినాయి. ఇగో మరొకటి.
Mom's magic.
వా తినకుండానే పేసినాయి. ఎనిమిది అయినాయి.
ఇది ఓవర్లోడ్ ఆరెంజ్.
వా వా కరెక్ట్ ఆన్సర్.
ఓకే
తొమ్మిది అయిపోయినాయి. ఏడు కరెక్ట్, రెండు తప్పులు. లాస్ట్ది ఈ లాస్ట్ది దీన్ని ముడితేనే చెప్పేసాను.
ఓకే, ఇది మ్యారీగోల్డా?
Right answer. ఎనిమిది కరెక్ట్, రెండు తప్పులు.
కడుపు తినిపోయింది. ఓకే, నెక్స్ట్ నువ్వే కదా ఇప్పుడు?
అవును నేనే మధ్య కదా.
ఓకే, ఇట్రా మధ్య దగ్గర.
మంచి అన్నీ కరెక్ట్ చెప్పేసాయి.
ఓకే,
ప్రైజ్ నువ్వే గెలిచేయాలి.
ఎక్కువ నేను తినను బిస్కెట్లు.
ఓకే,
ఓ
వా,
కొద్దిగా ఇట్లా అంటే అనిపిస్తుంది.
ఈ ప్లేట్లో వస్తాము.
ఓకే,
ఆ బిస్కెట్ ఉంది తీసుకో. అందులో ఉన్నదల్లా ప్లేట్లా తీసుకో.
ప్లేట్లో బిస్కెట్ తీసుకో.
లెంకు ఉన్నదిరా బాబు.
దొరకలేదా? Okay okay
లేదు బిస్కెట్.
okay. First
okay, ఇది ఓవర్లోడ్ నాకు తెలిసి ఆరెంజ్
ఓకే.
రైటా?
అంటే ఫిక్సా? ఫిక్సా? ఇంకా డౌట్ ఉందా? డౌటా ఫిక్సా?
ఫిక్సా?
ఫిక్సే.
ఓకే. నెక్స్ట్ రెండోది
ఇది హ్యాపీ హ్యాపీ ఫిక్స్
ఫిక్సా?
ఫిక్సా?
ఫిక్స్
ఫిక్స్. ఇది హ్యాపీ హ్యాపీ అంట.
ఓకే ఓకే. ఇదైతే రాంగ్,
రాంగా?
ఇది రాంగ్. ఫస్ట్ కరెక్ట్, ఇది రాంగ్.
ఓరియో.
రాంగ్ అయిపోయింది అది ఫస్ట్.
ఓకే,
ఇది మూడోది వచ్చేసి
పెరుగుటని చెప్పేసి మూడు.
చెప్పేసి తిని టేస్ట్ చేసి చెప్పు.
ఇది అదే ఓవర్లోడు పైనాపిల్ ఫిక్స్.
ఫిక్సా? డౌట్ ఉంది ఇంకేమన్నా?
లేదు లేదు, no objections.
Okay right. Water తాగుతావా ఏమన్నా?
లేదు లేదు,
మంచిగా పెట్టుకో.
నెక్స్ట్ వచ్చేసి
ఇప్పుడు ఒకటే రాంగ్ చెప్పినా నేను.
మూడోది అది.
ఇది పార్లేజీ ఫిక్స్.
ఇంకన్నా డౌట్ ఉంది ఏమన్నా?
లేదు లేదు, ఇది మన చిన్నప్పటి బిస్కెట్ కాబట్టి ఏం డౌట్ లేదు, fix hundred percent.
మంచిగా చూసి చెప్పు. డౌట్ లేదంటావా? Okay right. నాలుగోది,
ఉన్నది బాబు.
ఇది ఐదోది.
ఉస్మానియా అదే అదే క్రాక్ జాక్
ఫిక్సా?
ఫిక్స్.
ఓకే రైట్.
ఉప్పు మద్ద అంటే అది.
నెక్స్ట్ ఇప్పుడు వేసిన, ఇంతకుముందు వేయలే చూడు ఇప్పుడు.
Mom's magic.
ఫిక్సా డౌటా?
Fix fix.
Fix. Okay, అది రాంగ్.
గుడ్డే.
రాంగ్ అయిపోయింది. ఫిక్స్ అన్నాక ఇంకా ఏముండదు. నెక్స్ట్ ఇంకా వేలే ఇంకా ఇప్పుడు వేస్తున్నా,
అరే ఓకే,
తీసుకో ఇప్పుడు.
ఏదేది ఇంత ఉందట ఇది, ఏదంటది
ఇప్పుడైతే నువ్వు సేమ్ ఉన్నావు అనుకో, ఒకటి రాంగ్ చెప్తే నేనే గెలుచుకుంటాను. నెక్స్ట్ ఆడండి.
ఇది? ఊరియో.
ఫిక్సా?
ఫిక్స్.
ఏమన్నా డౌటా?
లేదు లేదు, ఊరియో అనుకుంటున్నా.
ఓకే, రాంగ్ అది.
రాంగ్.
నెక్స్ట్
గుడ్డే.
ఫిక్స్.
ఫిక్స్.
డౌటా ఇంకేమన్నా?
లేదు.
ఇంకా ఆలోచిస్తే ఏమన్నా? గుడ్డేనా? ఓకే,
Moms happy happy.
wrong Wrong ఇది.
అబ్బో
నెక్స్ట్
వేయలేరా? వేయలేడు ఇంకా.
నెక్స్ట్ ఇప్పుడు వేస్తున్నా, వేసేసి తీసుకో.
బాగా తప్పులు చెప్తున్నాను నేను.
సగం సగం అయిపోయింది ఇంతవరకు. ఇది
ఊరియోనా? కాదు కాదు.
నువ్వు ఫిక్స్ చేస్తే ఫిక్స్ చేస్తాం.
హ్యాపీ హ్యాపీ ఫిక్స్.
ఫిక్సా?
ఓకే,
Okay, right. Next చివరి ఇది, డౌట్ లేకుండా చెప్పేసి.
ఏడుంది?
గిన్నెది
మ్యారీగోల్డ్.
డౌట్ ఇంకేమన్నా?
లేదు.
ఏమన్నా? ఓకే, రైట్. నాలుగు తప్పు వచ్చినాయి, ఆరు రైట్. ఓకే,
అయిపోయిందా?
అయిపోయింది.
నాలుగు తప్పులా?
నీ రైట్ ఉన్నాయి, ఇవి రాంగ్. ఆరు నాలుగు.
ఇక నేనే చెప్తే కాదురా.
అరే ఇది తినలేదు బిస్కెట్ పేరు.
ఓకే, నెక్స్ట్ నువ్వేరా అక్కడ వెళ్ళు.
ప్రయాణ
ఆపరా. కిరణ్కి బిస్కెట్ల మంచిగా ఎక్స్పర్ట్ ఉన్నాడు రా.
నేను ఎప్పుడో ఒకసారి తింటా.
రోజు తింటాడు. వాన వస్తుంది,
సాలే బగ్గ గట్టి ఎందుకు
ఓకే,
వీళ్ళకి అనిపిస్తుంది
ఆడ కానొస్తుంది,
ఇప్పుడు.
కనబడుతుందా? ఏ
కానత్తలేదురా.
సరే సరే
బిస్కెట్ల స్మెల్ వస్తుందిరా నీ చేతు.
ఓకే, మంచిగా నువ్వు అన్నీ కరెక్ట్ చెప్పేసి ఎలా
అదే
ఓకే. ఇగో ఆరు కన్నా తక్కువ చెప్తే నేనే సెకండ్.
ఛాలెంజ్ నువ్వే గెలవాలి.
లేకపోతే తన విన్ అయిపోతాడు.
Okay start.
First
మొదటిగా
పాతది. ఇగో
Start.
Parle-G,
Right, first first అదే కరెక్ట్. వావ్, తినేసి ఇంకేం. రైట్ అని ఇటు పెడతా, రాంగ్ అని ఇటు పెడతా.
సెకండ్.
Crack Jack,
doubt ఏమన్నా?
తెల్ల తెల్ల అనుకుంటే అన్ని నిజాలే చెప్తుండు ప్రయాణ.
no doubt.
No డౌటా?
Mouse మ్యాజికా
ఓకే, ఇక్కడ దగ్గర పెట్టు, అంత దూరం పెట్టు.
ఇది రైట్
థర్డ్ వన్ వచ్చేసి
అయిపోయినది, అయిపోయింది.
అయిపోయింది. అది
పెట్టు. బిస్కెట్ పిండే చేస్తున్నట్టే కనిపిస్తుంది.
బ్రిటానియా
ఏ కనిపిస్తలే. ఫిక్సా?
Wow nice.
fix,
doubt ఏమన్నా?
no doubt.
ఉస్మానియానా లేకపోతే?
ఓకే, ఇది వచ్చేసి రా బ్రిటానియా కరెక్ట్.
రైట్ ఆన్సర్, మూడు మూడు రైట్.
కాకపోతే ఇంకా పూర్తి పేరు చెప్పలే. Okay right.
Bore bore నన్ను.
విన్నర్ నువ్వేటట్టు కొడుతుంది దీని ప్రకారం చూస్తే.
అవును, నాలుగు నాలుగు కరెక్టే, నేను నాలుగు తప్పులు.
సీరియల్లో నాలుగు కరెక్ట్ అయిపోయినాయి. ఐదోది
ఓ దాన్ని అయితే చూడు, ముడితేనే చెప్పేస్తాను అనుకుంటా.
మనం ఇంటి కరెక్ట్ చెప్తుంది కాబట్టి.
Marigold,
doubt ఏమన్నా?
Marigold,
no డౌటా?
పార్లేజా? పార్లేజ్ అనుకుంటా. ఏ పార్లేజే.
Marigold.
Okay right.
ఐదు దీని దీని వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి
ఇప్పుడు నువ్వు వచ్చేది అస్సలు కరెక్ట్ అయిపోలేదు. తిని తిని చెప్పు దాన్ని. You can do it.
తింటే కానీ తెలియదు, మంచిగా చూపిస్తుంది.
తినే ఇంకా తిను, తిని చెప్పు. చెప్పేస్తే time only ten seconds. One.
అవరా
ఇంత టైం తీసుకుంటే నేను కూడా కరెక్ట్ చెప్తుంటే.
కొద్దిగా ఆలోచించదగ్గ విషయం అంట.
Overload orange
Flavour orange, Orange ఫిక్సా?
orange ఫిక్సా?
fix, no doubt.
No doubt. Okay, ఇది రాంగ్ రాంగ్. నెక్స్ట్
దీని అయితే ముట్ట పెడతాను.
Good Day,
డౌటా?
no doubt, confirm.
Confirm. Right,
Right, అది ఇటు పెడుతుంది.
నెక్స్ట్ వచ్చేసి
ఇప్పటికి ఆరు చెప్పిండు.
Happy happy
ఫిక్సా?
fix no doubt.
no doubt. Okay, ఇది రాంగ్.
Okay, అది తప్పుగా చెప్పారు ఒకటి. కన్ఫ్యూజ్ చేయాలి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా రెండు ఉన్నాయి.
మూడు ఉన్నాయి.
ఇంకా మూడు ఉన్నాయి.
తిను.
సేమ్ ఉన్నట్టు అనిపించిందా? ఏదో తేడాగా ఉన్నట్టు అనిపిస్తుంది.
Overload orange.
Overload ఫిక్సా?
Fix
Fix,
doubt నో డౌటా డౌటా?
మన పార్లేదు అంటారు.
no doubt.
ఏ క్రాక్ చేయక.
Okay right. Last రెండు ఉన్నాయి ఇంకా.
ఆరు ఎనిమిది ఏడు కరెక్ట్,
అది
ఆరు కరెక్ట్ చెప్పినావు, రెండు రాంగ్లు చెప్పినావు, రెండు ఉన్నాయి.
ఇదేంది అది? మామ్స్.
ఇంకా
దాని పేరు అత్తలేదురా.
మామ్స్ డాడ్సా? మామ్స్ ఓకే.
పూర్తిగా చెప్పాల.
దాని పూర్తి పేరు అత్తలేదు నాకు.
అంటే మామ్స్ అన్నప్పుడు దాదాపు కరెక్ట్ అనుకో.
అద్భుతాన్ని ఏమంటారు ఇంకా?
Mom's magic. Okay right.
Right.
చివరిగా
తెల్ల తెల్లది అనుకుంటాను, మొత్తం కరెక్ట్ చెప్పిండు.
చివరిగా ఇదొకటి కరెక్ట్ చెప్తే విన్నర్ ఇద్దరం అవుతాం.
సెకండ్ వస్తారు. మీ ఇద్దరికి మళ్ళీ పోటేద్దాం. టైం అయితే అవుతుంది. ప్రణవ్ లాస్ట్ కరెక్ట్ చెప్పు, ఇద్దరు టై అవుతారు. థింక్ థింక్ మంచి చెప్పు.
ఓరియన్
లే
ఫిక్స్
ఫిక్స్ సిక్స్.
ఫిక్స్ డౌట్ ఇంకేమన్నా?
సంతోషంగా సంతోషం
ఓకే, ఇది వచ్చేసి రాంగ్. ఓకే
అయిపోయింది. వేరే లోకంకి వెళ్ళిపోతావు.
ఓకే చూడు,
అవును రా.
మూడే ఏడు.
నీది రైట్, నీది రాంగ్.
ఓకే, ఇది ఎలా విషయం.
ఓరే
ఇది వచ్చేసి ఈరోజు నువ్వు నువ్వు రాంగ్ మూడు చెప్పినావు, వాటర్ తీసుకో.
నైన్.
ఏడు రైట్. అతను వచ్చేసి ఆరు రైట్, నాలుగు రాంగ్.
నేను ఆరు కరెక్ట్ చెప్పిన,
నేను ఎన్ని చెప్పిన?
మీరు ఎనిమిది రైటు, రెండు రాంగ్, రెండు రాంగ్, ఎయిట్ బై టూ.
ఎనిమిది రైట్, రెండు రాంగ్. ఎవరు విన్నర్? ఎవరు ఇప్పుడు ఈరోజు?
మీరే.
నేనేనా?
అవును, మూడు బిస్కెట్ల తేడాతో.
ఓకే ఓకే, చూసారు కదండి ఈరోజు
కాదురా. చలో గది
ఈరోజు చూసారు కదా ఛాలెంజ్లో ఎవరు గెలిచిండ్రు. అయితే ఒక అతనేమో ఆరులో కరెక్ట్ చెప్పిండు, ఒక అతనేమో సెవెన్ చెప్పిండు, నేనేమో ఎయిట్ చెప్పిన.
నేను థర్డ్.
విన్నర్ వచ్చేసి నేనే ఛాలెంజ్లో గెల్ గెలుపొందిన కాబట్టి చూస్తూనే ఉండండి.
పొరాలకి చచ్చిపోతున్నా
ప్రతి వారం ఒక ఛాలెంజ్తో మేము ముందుకు వస్తాము.
వన్ వీక్ ఒక టాస్క్.
అరే
మీకు ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
దీని పేరు హ్యాపీ హ్యాపీ కదా.
కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay, bye.